అందరికీ షలోమ్. ప్రార్థన. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరవను అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి అని వాగ్దానం చేసిన హషేం మీకు స్తోత్రం. నీతో యుద్ధము చేయవారితో నేనే యుద్ధము చేసేదనని వాగ్దానము చేసిన అదినూ మీకు స్తోత్రం. నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములుండునని వాగ్దానం చేసిన ఎలోహిం మీకు స్తోత్రం. నేనే నేనే మిమ్మల్ని ఓదార్చువాడును అని వాగ్దానం చేసిన హషేం మీకు స్తోత్రం. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ వాగ్దానముల చేత మమ్మల్ని తృప్తిపరుస్తున్నందుకు మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, నీ యందు భయభక్తులు గల జీవితాన్ని జీవించడి ప్రజగా చేయుటకు నీ యొక్క జ్ఞానమును మా యొక్క హృదయంలో ముద్రించుచున్నందులకై, నేర్పిస్తున్నందులకై ఇదిగో తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా మనవులను మా రక్షకుడు మధ్యకుడు నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై, యాషువా యాషువా నీదు ముఖము చూచుచు పరవశించి పాడేదా. యాషువా నీదు ముఖము చూచుచు పరవశించి పాడేదాం. కలవరపడినే కొండల వైపు కన్నులెత్తుదునా, కన్నులెత్తుదునా. కొండల వైపు నా కనులెత్తి కొదువతో నేను కుమిలెదనా.
కొదువతో నేను కుమిలెదనా, నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బంధువు. కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా, కన్నులెత్తుదునా. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము. లోబడి ఉండమని పిలుపునివ్వటం హాషేం వారు. మీరు బ్రతికి ఆ దేశంలోనికి పోయి స్వాధీనపరుచుకున్నట్లు మీరు అనుసరింపవలసిన విధులను, కట్టడలను నేను మీకు బోధించుచున్నానని మోషేవారు ఇజ్రాయేలీలతో తెలియజేస్తూ ఉంటారు. బ్రతికి ఉండటం, దేశంలోనికి పోవటం, దేశమును స్వతంత్రించుకొనడం, మూడు విషయాలు ఇక్కడ. ముందుగా ఆయన మోషే గారు చెప్పేటువంటి మాటలు ఇజ్రాయేలీలు చేయవలసిన, వారు పొందుకోవలసిన ఏంటంటే వాళ్ళు బ్రతికి ఉండటం, దేశములోనికి పోవడం, ఆ దేశములో ఉన్న వాటిని స్వతంత్రించుకొనడం. ఆయన చెప్పేవి ఏంటంటే, వాటిని గైకొనుట యందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు, దేనిని తీసివేయకూడదు. మోషే గారు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటినికి మాటలు కలపకూడదు, మాటలు తీసివేయకూడదు. అయితే బయల్పెయోరు వెంట వెళ్ళిన వారికి నాశనము తప్పదు అని తెలియజేస్తూ, వారు నాశనం అవుతారని తెలియజేస్తూ, ఎలోహిమును హత్తుకొని వారు ఎవరైతే ఉంటారో వారు సజీవులుగా ఉంటారని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. నేను మీకు ఆజ్ఞాపించే వాటిని ఎవరైతే కట్టడలను, విధులను ఎవరైతే గైకొంటారో వారు హషేం వారి కృపను, దయను పొందుకుంటారు. అంత మాత్రమే కాదు, వాటిని గూర్చి వినిన వారు, వీరు అదోనై వారి ఆజ్ఞలను కట్టడలను మరి వీరు ఆచరిస్తున్నారని ఎవరైతే వింటారో జనులు, వారు దృష్టికి ఇది జ్ఞాన వివేకములని వారు కొనియాడబడతారు అని తెలియచేస్తున్నారు. వారికి కలిగినది వారు హషేం మాట వినటం బట్టే వారికి జ్ఞానము వివేకములు కలిగి ఉన్న ప్రజలుగా వారు కొనియాడబడతారని మరి మోషే వారి ఇజ్రాయేలీలకు తెలియచేస్తూ ఉన్నారు. అయితే హోరేబులో ఎలోహిం సన్నిధిని మోషేవారు నిల్చుండగా ఎలోహిం వారు మరి ఈ విధంగా తెలియజేస్తున్నారు, నీవు ప్రజలను నా యొద్దకు కూర్చుము, అంటే తోడుకొని రమ్ము, నా యందు వారు ఏ విధంగా భయపడి ఏ విధంగా ఏటిని నేర్చుకోవాలి వాటిని నేర్పిస్తాను, వారు నేర్చుకున్న వాటిని వారి పిల్లలకు వారు మరి నేర్పునట్లు నా మాటలు వారికి తెలియజేసేదను, వినిపించేదను అని మరి మోషే వారితో ఎలోహిం వారు చెప్పినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన అగ్ని మధ్యలో నుండి మాట్లాడినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అగ్ని మధ్యలో నుంచి నిబంధన చేసినట్లుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. అగ్ని మధ్యలో నుంచి ఎలాంటి నిబంధన చేశాడు? రెండు రాతి పలకలు మీద అతని హషేం వారి చేరాతతో మరి 10 ఆజ్ఞలను ఇచ్చి ఏ ప్రతిమను చేసుకొని ఆ ప్రతిమను మ్రొక్కకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్త పడాలని మోషేవారు ఇజ్రాయేలీలతో చెప్తూ ఉన్నట్టుగా అధ్యాయంలో తెలుసుకుంటూ ఉన్నాం. ఎలోహిం వారు దహించు అగ్నియు రోషము గల అవిను అయి ఉన్నారని ఈ అధ్యాయంలో మనము తెలుసుకుంటూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ముఖ్యంగా మనం ఇక్కడ ఈ అధ్యాయంలో తెలుసుకున్న విషయం ఏంటంటే, మనం బ్రతికి ఉండాలి, అలాగనే దేశమును స్వతంత్రించుకోవాలి, స్వాధీనపరుచుకోవాలి, దేశంలో అడుగు పెట్టాలి, స్వాధీనపరుచుకోవాలి. అప్పుడైతే ఈ ఇహలోకపరమైన పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వారికి ఇవ్వాలని మరి వారికి పిలుపునిచ్చాడు. ఇప్పుడు నీకు నాకు మనందరికీ కూడా ఆ పరలోక నిత్యజీవ రాజ్యాన్ని ఇవ్వాలని పిలుపునిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ పరలోక రాజ్యమును స్వతంత్రించుకున్నట్లు, లేదంటే ఆ దేశము ఆ నిత్యజీవ రాజ్యములో కాలు మోపేటట్లు, మనము జీవించేటట్లుగా మనము ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించడి వారిగా ఉండాలని, ఆయనకు లోబడి ఉండాలని, ఆయన మాటకు భయపడే వారిగా ఉండాలని, ఆ విషయం ఆయన తెలియజేసిన విషయములను, మనకు తెలియజేసిన నేర్చుకున్నటువంటి విషయాలను మన తరతరముల పిల్లలకు నేర్పించే వారిగా ఉండాలని, అప్పుడు మాత్రమే మనము జీవించే ప్రజగా ఆయన రాజ్యములో చేరకడానికి అర్హతను పొంది అక్కడ ఉన్నటువంటి మరి ప్రదేశాలను, వస్తువులను, మరి తలాంతులను మనము స్వాధీనపరుచుకునే లాగున హషేం వారు మనల్ని బలపరిచి, స్థిరపరిచి, ఆయత్తపరచునుగాక. ఆమెన్.